ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామభిత్రయవతు వాగర్థావివ సంపృక్తౌ వాకర్థప్రతిపత్తయే. జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. సదానందసమారంభాం మదనానందదీపితం శ్రీకృష్ణమాధవోపేతం గురుమండలమాశ్రయే. శ్రీ చూర్ణికా భాగవత పఠన కార్యక్రమం రెండవ వాల్యూమ్ రెండవ రోజు. అయితే సాధారణంగా మనం చూసే బృందావన సంచారి అయి ఎలాగైతే మాధవుడి ఆశ్రయం మేరకు భక్తి తన యొక్క వృద్ధాప్యాన్ని పొడగొట్టుకుని తన కుమారులైనటువంటి జ్ఞాన వైరాగ్యముల కొరకు బాధపడుతూ ఉన్నదో, వాళ్ళను ఉద్ధరింపడానికి ఎలాంటి సాధనములు వెతకాలి అనేటువంటి మార్గాన్ని అన్వేషిస్తూ ఉన్నదో ఆ నారద మహర్షి దయచేత చూస్తూ ఉన్నాం మనం. అయితే భక్తిదేవి పదే పదే అడుగుతూ ఉన్నది, నారద మహర్షి బ్రహ్మమానస పుత్రుడవు, ఎలాగైనా జ్ఞాన వైరాగ్యములను చైతన్యపరచాల్సినటువంటి బాధ్యత నీపైయే ఉన్నది. అది ప్రపంచంలో నీలాంటి యోగీశ్వరుడు ఋషీశ్వరుడికి తప్ప ఇంకెవరికీ సాధ్యపడదు అని. అయితే అప్పుడు నారద మహర్షి చెప్తున్నాడు, భక్తిదేవి నీవు దుఃఖపడకు, ఎందుకంటే శ్రీకృష్ణ భగవాన్ని పాదపద్మములను ఎవరైతే సేవిస్తారో వారందరినీ కౌరవుల బారి నుండి ద్రౌపదీదేవిని ఎలా రక్షించాడో, అలాగే గోపికల్ని ఎలా కాపాడాడో, ఎలాగైతే భక్తితో పిలిస్తే అధముల ఇండ్లకు కూడా, అర్హత లేని వారి ఇండ్లకు కూడా, తనను జీవితంలో ఎన్నడూ స్మరించని వాడింటికి కూడా కేవలం భక్తితో పిలిచినంత మాత్రానే వెళ్తాడో, అలాంటి కృష్ణునికి ప్రియమైనటువంటి దానవు నీవు, అంటే భక్తివి. భక్తితో పిలిస్తే భగవంతుడు పలుకుతాడు. కాబట్టి నీవు అడిగినవేమని చేతులు జోడించి చాలా శ్రద్ధతో అడిగావయ్యా, నేనేమి చెయ్యాలి అని. అప్పుడు కృష్ణుడేమన్నాడు భక్తితో, నీవు నా భక్తుల్ని అభివృద్ధి చేయు అని చెప్పాడు. అలా చేస్తే, అలా చేయడానికి వారికి భక్తి చే భక్తిని అభివృద్ధి పొందడానికి, భక్తిలో తరించడానికి, భక్తిలో తదుపరి గమ్యాన్ని పొందడానికి జ్ఞాన వైరాగ్యములను కూడా పుత్రులుగా ఇచ్చినారు భక్తికి.
అలా ఈ భక్తి జ్ఞాన వైరాగ్యములు దాటిన వారికి ముక్తి మోక్షాన్ని కూడా త్వరితంగా కలౌ నామస్మరణాన్ ముక్తి అనే సూత్రం చేత కేవలం భక్తితో నామస్మరణ చేసినంత మాత్రానే కలియుగమున ముక్తిని ప్రసాదిస్తాను అని భక్తి జ్ఞాన వైరాగ్యములను సృజించి భూమండలానికి తీసుకుని వచ్చి కృత త్రేత ద్వాపరయుగములందు కూడా భక్తుల్ని చక్కగా ఈ భక్తిదేవి జ్ఞాన వైరాగ్యములనే పుత్రులచే వారిలో జ్ఞాన వైరాగ్యములు జనులలో పెంపొందించి వారిని మోక్షం వైపు నడిపించేటువంటి గొప్పనైనటువంటి సాధనముగా ఉన్నది. కానీ నారదుడు అంటున్నాడు, భక్తిదేవి, ఆ కృతత్రేత ద్వాపరయుగములందు భక్తి జ్ఞాన వైరాగ్యములు దాటుకొని మోక్షాన్ని పొందాలి. కానీ సరిగ్గా ఆలోచిస్తే ఈ కలియుగమంత గొప్పనైనటువంటి యుగం లేదు. కేవలం భక్తి చేత మాత్రమే ఈ లోకులందరికీ కూడా చాలా చక్కనైనటువంటి ముక్తి లభిస్తుంది. కాబట్టి ఈ కలియుగమంత గొప్పది కూడా ఒక రకంగా లేదేమో అనిపిస్తుంది. కానీ నీవు నన్ను ప్రార్థన ప్రార్థించినందుచేత నీ బాధ్యత నేను తీసుకొని ప్రతి ధర్మకార్యములలో ప్రతి వారింట్లో ప్రతి వారి మనస్సులో నిన్ను ఉంచేటట్లు నేను చేస్తాను, దానికి ఉపాయం నేను వెతుకుతాను అని నారదుడు భక్తికి మాట ఇచ్చాడు. అలా చాలా ఉదాంతాలు చెప్పాడు. అమ్మా, భగవంతుని నమ్ముకున్నట్లయితే చాలామంది చాలా యుగాలలో విశేషమైనటువంటి గతులు పొందినారు. నీవు కూడా చక్కగా హరి యొక్క సేవ చేస్తే ఖచ్చితంగా నీ జ్ఞాన వైరాగ్యం అనే పుత్రులు చైతన్యవంతులు అవుతారు అని. ఆ మాటలు విన్నది. మరలా నారద మహర్షిని ప్రార్థించింది, అయ్యా ఒక్కసారి ప్రయత్నం చేయండి, మీరు పిలిస్తే వాళ్ళు పలుకుతారేమో అని అన్నది. అప్పుడు నారదుడు చాలా ఉదారమైనటువంటి స్వభావం చేత భక్తి జ్ఞా జ్ఞాన వైరాగ్యములను నిద్రలేపడానికి ప్రయత్నించాడు. కానీ చాలా ప్రయత్నం చేత తనకు తెలిసిన వేద వేదాంగములు, ఉపనిషత్తులు, భగవద్గీత కూడా పారాయణం చేసిన తర్వాత కొంత చైతన్యం వచ్చి ఆ జ్ఞాన వైరాగ్యములు చాలా బలవంతంగా నిద్రలోంచి మేల్కొన్నారు తప్ప వాళ్ళ సోమరితనం పోలేదు. అంటే జ్ఞాన వైరాగ్యములంటే ఒక శరీరంగా చూస్తే మనకు కథ వరకే అర్థమవుతుంది. కానీ ఇక్కడ ఏమి చెప్పదలుచుకున్నారంటే కేవలం వేదము కానీ ఉపనిషత్తులు కానీ మనలో ఉన్నటువంటి జ్ఞాన వైరాగ్యములను తట్టి లేపలేవు. దానికి ఇంకేదో సాధనం కావాలి. వేదము ఉపనిషత్తులు చదివితే మనకు అర్థమయ్యే భాగం కొంతే, ఆ కొంతలో మనం అర్థం చేసుకునేది కొంత, ఆచరించేది మరికొంత. కాబట్టి మనలో జ్ఞాన వైరాగ్యములు ఆ పరిస్థితిని పొందలేవు. కాబట్టి ఇంకేదో చేయాలి అనేటువంటి విషయాన్ని ఇక్కడ చెప్తున్నారు అంతర్గతంగా, కథాంతర్గతంగా. అప్పుడు ఆలోచిస్తున్నారు, మరి వీళ్ళు ముసలితనం ఎలా పోవాలి, వీళ్ళు ఇతఃపూర్వంలాగా చైతన్యవంతులు ఎలా అవ్వాలి అని. అప్పుడు ఇక లాభం లేదని పరమాత్మను ప్రార్థన చేశారు. పరమాత్మను ప్రార్థన చేసిన తర్వాత ఆకాశవాణి వినబడింది. ఏమని ఏమని చెప్పిందయ్యా అంటే, వీరు సత్కర్మ చేస్తే వెంటనే వీరి నిద్ర ముసలితనము పోతుంది అని. సత్కర్మ చేయమని చెప్పింది. ఆ సత్కర్మ ఏమిటో చెప్పలేదు. అదే మన విద్య యొక్క గొప్పతనం. అంటే బోధించేటువంటి విషయాన్ని, చెప్పదలుచుకున్న విషయాన్ని స్వయంగా తానే తపస్సు చేత తెలుసుకునేలాగా చేయడమే భగవంతుని యొక్క గొప్పతనం. ఇప్పుడు భక్తికి నారదుడికి సంశయం ఏర్పడింది. మరి ఆకాశవాణి ద్వారా సత్కర్మ చేయాలి, సత్కర్మ చేస్తే ఆ కర్మను సత్పురుషులు పది మందికి బోధిస్తే ఆ బోధన వల్ల ముసలితనము నిద్ర తొలగిపోతుంది, జ్ఞాన వైరాగ్యములు. అంటే జ్ఞాన వైరాగ్యములు మళ్ళా జనాలలో ప్రవేశించాలంటే ఏదో గొప్పనైనటువంటి సత్కర్మ జరగాలి. ఆ సత్కర్మ సత్పురుషులు పది మందికి చెప్తూ ఉండాలి. ఆ చెప్పడం ద్వారా జ్ఞాన వైరాగ్యములు నాటుకుంటాయి అని. ఇక నారదుడు ఎందరిని అడిగినా సత్పురుషుల్ని విషయం ఏంటో తెలవడం లేదు. నారదుడు స్వయంగా తపస్సు కూర్చున్నాడు. ఆ సత్కర్మ ఏంటో తెలుసుకుందాం, ఈ లోకానికి ఉపకారం చేసేటువంటి సత్కర్మ ఏమిటో తెలుసుకుందాము అని. అప్పుడు బ్రహ్మ తేజస్సుతో ఉన్నటువంటి సనక సనందాదులు కూడా కనిపించారు. మహర్షులకు నమస్కరించారు. అయ్యా, నా అదృష్టం చేతే మీరు ఈనాడు దర్శనమిచ్చారు. మరి ఇలా జరిగింది, భక్తి తన కుమారులైనటువంటి జ్ఞాన వైరాగ్యములను చైతన్యవంతులుగా చేయడానికి ప్రయత్నిస్తూ ఉండగా నేను వెళ్ళాను. నేను కూడా అనేక ప్రయత్నములు చేసినా వాళ్ళు లేవలేదు. వేదఘోషతో, ఉపనిషద్ఘోషతో, గీతా పారాయణాదులచే వాళ్ళ కేవలం నిద్ర నుండి మేల్కొనడం మాత్రమే సంభవించింది, కానీ వారిలో చైతన్యము మరలా రాలేదు. ఏం చెయ్యాలి అని ప్రయత్నం చేస్తున్న సందర్భంలో ఆకాశవాణి సత్కర్మ చేయాలని, ఆ సత్కర్మ సత్పురుషుల చేత ప్రపంచవ్యాప్తం అవ్వాలని, అప్పుడే వారికి నిద్రలోంచి మేల్కొలుపు లభిస్తుంది అని చెప్పారు. మరి అదేమిటి, ఆ ఆకాశవాణి తెలిపినటువంటి రహస్యమైనటువంటి సత్కర్మ ఏమిటి అని అడిగారు. అప్పుడు సనక సనందాదులు చెప్తున్నారు, నారద, విచారణను విడిచి మనస్సును ప్రశాంతంగా చేసుకో.
భక్తి జ్ఞాన వైరాగ్యమును ఉద్ధరించడానికి సులభమైనటువంటి ఉపాయం మొదటి నుంచే ఉన్నది. ఋషివర్య, నీవు ధన్యుడవు, వైరాగ్య సంపన్నుల్లో ఉత్తముడవు, శ్రీకృష్ణ భక్తులకు తరుణోపాయము చూపు భక్త శిఖామణివి. నీవు భక్తి యోగ విషయమును ఆ విషయమందు సూర్యునితో సమానుడవు. భక్తిదేవి దుఃఖమును తొలగించుటకు నీవు పడుతున్నటువంటి శ్రమ ఆశ్చర్యము కలిగించుచున్నది. భక్తుడైనటువంటి వాడు అంటే నీవు భక్తిదేవి యొక్క ఆ దుఃఖమును తొలగించడానికి చేస్తున్నటువంటి ప్రయత్నము నాకు ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉన్నది. కానీ నిజమైనటువంటి భక్తుడు అనేటువంటి వాడు పది మందిలో భక్తిని నిలపడానికి చేయవలసినటువంటి ప్రయత్నం ఏది కదా. ప్రపంచంలో ఋషీశ్వరులు అనేకమైనటువంటి మార్గాలు బోధించున్నారు భక్తిని నిలపడానికి. కానీ అవన్నీ చాలా శ్రమతో సాధ్యపడుతున్నవి. అశ్వమేధాది యాగాలు చెప్పారు, ఎన్నో క్రతువులు చెప్పారు, వందలాది వ్రతాలు చెప్పారు. కానీ వాటన్నిటి ఫలితం కూడా స్వర్గాన్ని ఇవ్వడం, పాపాన్ని నాశనం చేయడం తప్ప ఇప్పటి వరకు కూడా భగవంతుణ్ణి పొందేటువంటి ముక్తి మార్గం అనేటువంటిది మాత్రము అది చాలా గుప్తముగా ఉన్నది. అంటే భగవంతుణ్ణి చేరుకోవడానికి ఉపయోగపడేటువంటి సాధనం ఏదైతే మోక్షం ఉన్నదో ఆ మోక్షాన్ని చేరుకోకముందు మనం చేసేటువంటి ఈ కామ్యకర్మలన్నీ కూడా మనల్ని పుణ్యాత్ములం చేసి స్వర్గం వైపు నడిపిస్తున్నవి, లేదా పాపకర్మలు చేసినట్లయితే నరకానికి కారణమవుతున్నవి. ఇవన్నీ కలిసి మనకు పునర్జన్మకు కారణమవుతున్నవి. కానీ జన్మరాహిత్యాన్ని కలిగించేటువంటి మోక్షస్థితిని పొందడానికి యోగులు అనుసరించేటువంటి ఆ మోక్ష మార్గం ఇంకా ఎవరికీ తెలవకుండానే ఉన్నది. ఈ మోక్ష మార్గాన్ని వివరించేటువంటి సత్పురుషుడు కూడా అదృష్టం వల్లే లభిస్తాడు. అంటే ఇలాంటి ఎన్నో కర్మలు చేస్తూ చేస్తూ ఉండగా కర్మక్షయమై మోక్షం వైపు మనకు ఆసక్తి కలగాలనేటువంటి ఆ విషయాన్ని వివరించేటువంటి సత్పురుషుడు మన సుకృతం వల్లే లభిస్తాడు. మహర్షి, ఆకాశవాణి నీకు చెప్పినటువంటి సత్కర్మ గురించి వివరిస్తాను. ప్రశాంతమైనటువంటి మనస్సుచే తపో యజ్ఞములు, స్వాధ్యాయ జ్ఞాన యజ్ఞములు మొదలగునవి స్వర్గాది సుఖములను అందించు కర్మలనే సూచించుతున్నవి. వీటన్నింటిలో జ్ఞానయజ్ఞము మాత్రమే సత్కర్మను సూచించునట్టిది అని పండితుల అభిప్రాయం. అలాంటి సత్కర్మ ఏమిటయ్యా? అందరూ సత్కర్మ అంటున్నారు, జన్మరాహిత్యం అంటున్నారు, మోక్షస్థితి అంటున్నారు. కానీ ఆ మోక్షస్థితిని పొందవలసినటువంటి గమ్యము, ఆ పదము గుప్తముగా ఉన్నదంటున్నారు కదా. అలాంటి గుప్తమైనటువంటి మోక్ష మార్గం నీకు చెప్తున్నాను. అది ఏ శ్రీమద్భాగవత పారాయణము, భాగవత శ్రవణము. ఈ శ్రీమద్భాగవతమునే శ్రీ శుకాది మహర్షులు అనుష్ఠించినారు.
శ్రీ భాగవత్ శ్రీ భాగవతమును వినుట వలనే భక్తి జ్ఞాన వైరాగ్యములకు బలము లభించగలదు అని చెప్పాడు. ఎందుకయ్యా మరి భక్తి జ్ఞాన వైరాగ్యములను చైతన్యపరచడానికి సత్పురుషుడు ఎందుకింత తాపత్రయపడుతూ ఉన్నాడు? ఎందుకంటే భక్తి లేకుంటే సమాజం చాలా చెడు త్రోవలోకి వెళ్తుంది. భక్తి అనేటువంటిది మొదలు పెట్టేటువంటి సమయంలో అంటే మన లోపల కలిగేటువంటి ఒక అలౌకికమైనటువంటి ఆనందము భక్తి రూపకంగా భగవంతుని పాదాలని పట్టుకుంటే ఆ పాదాల నుండి భగవంతుని హృదయాన్ని మనం చేరడానికి మనల్ని తీసుకెళ్ళేటువంటి సాధనములు జ్ఞాన వైరాగ్యములు. భక్తి చేత ఈ ప్రపంచమంతా భగవంతునిగా కనిపిస్తూ ఉంటుంది. ఆ భగవంతుడు సర్వవ్యాపకమైనటువంటి ఈశ్వరుడు ప్రతి జీవిలో ఉన్నాడని తెలుసుకొని మనం చేసేటువంటి కర్మ జ్ఞానానికి హేతువవుతుంది. జ్ఞానం వలన బ్రహ్మ సత్యం జగన్మిథ్య అటువంటి స్థితికి చేరుకుంటాం. దాన్ని వైరాగ్యం అంటారు. ఈ వైరాగ్య స్థితిలో అష్టైశ్వర్యములు ప్రాప్తించిన, అష్టదారిద్ర్యములు ప్రాప్తించిన రెండింటినీ సమానముగా చూసేటువంటి స్థితి కలుగుతుంది. అది మోక్షానికి హేతు అవుతుంది. ఏ యథా మాం ప్రపద్యంతే తాం తథైవ భజామ్యహమని పరమాత్మ చెప్పినట్టు, ఎవడు నన్ను ఏ రకంగా పూజిస్తాడో నేను వాడిని అదే రకంగా అనుగ్రహిస్తాను అని భగవంతుణ్ణి ఐశ్వర్యకారకుడుగా భావించి పూజ చేస్తే అక్కడే ఆగిపోతాం, ఐశ్వర్యాలు పొందుతాం. సరే, జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతి మందామా, మనల్ని జ్ఞానవంతులుగా చేస్తారు, అక్కడికి ఆగిపోతాం, ఈ లోకుల యొక్క కీర్తి పొందుతాం. తర్వాత ఏంటి? తర్వాత వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం అన్నారు. యోగి హృదయానగమ్యం అన్నారు. యోగులు కొలిచేటువంటి, యోగులు పొందాలనుకునేటువంటి స్థితి అయినటువంటి మోక్ష పదాన్ని కలిగించేటువంటి వాడు ఆ అచ్యుతుడు, అనంతుడు, అవ్యయుడైనటువంటి పరమాత్ముడు శ్రీకృష్ణుడు. కాబట్టి భక్తి జ్ఞాన వైరాగ్యములను శరీరాలుగా కాకుండా వాటిని స్వభావాలుగా, మనలో కలిగేటువంటి పరిణామాలుగా మనకు సూచిస్తూ వాటిని కథారూపంలో చెప్పేటువంటి ప్రయత్నము, భక్తి జ్ఞాన వైరాగ్యాలని కేవలం శ్రీమద్భాగవత పఠనము శ్రవణము ద్వారానే ఉద్ధరించగలము అనేటువంటి విషయాన్ని ఈ కథలో నారద మహర్షి వారు ప్రస్ఫుటంగా తెలియజేశారు. హరజయ నమః. గోపాలకృష్ణ భగవాన్.